హాయ్ అండి, నేను వేణు టైలర్ని. ఇది వచ్చి యూనిఫామ్ ప్యాంట్ అండి, కుడుతున్నాను. చిన్న వీడియో పెడదామని ట్రై చేస్తున్నా. కటింగ్ అయితే అయిపోయింది. కటింగ్ ఎలా వస్తుంది. ఇక్కడ ఒక పార్ట్కి వచ్చి జాయింట్ పడుతుంది, ఇది జాయింట్ వేసుకోవాలి. ఇది వచ్చి నడుంది, నేను ఎలాస్టిక్ వేస్తాను. మామూలుగా ప్యాంట్లు అయితే ఈ పార్ట్ ఇలా విడిగా వచ్చి ఇది కుచ్చిళ్ళతో వస్తుంది కదా, ఆ ప్యాంట్లు వద్దన్నారు, అందుకనేసి ఈ మోడల్లో కుడుతున్నాను. ఇవి కూడా వస్తున్నాయండి. చూడండి, చాలా ఈజీగా చూపిస్తాను. కరెక్ట్గా అతుకు సరిపడా ముక్క కూడా అదే షేప్లో తీసుకున్నానండి. పిల్లలు ఇప్పుడు సన్నగా కావాలంటున్నారు కదండి ప్యాంట్లు, లావు ఇష్టపడట్లేదు, ఇవే బాగుంటాయి. ఇలా జాయింట్ చేసేసుకుని దీనికి పైన కుట్టేసుకుంటే అణిగి ఉంటుంది. నేను రెండవది కూడా వేస్తున్నాను, ఎందుకంటే ప్యాంట్ కదండి, కొంచెం కూర్చున్నప్పుడు దీన్ని ఇబ్బందిగా ఉంటుంది, త్వరగా చిరిగిపోయే అవకాశం ఉంటుంది, ఒక కుట్టు ఆగకపోవచ్చు. సార్ రెండో వైపు జాయింట్ చేస్తున్నాను. దీనికి కూడా సేమ్ పై కుట్టేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఈ రెండు పార్ట్లని సపరేట్ చేసేసుకుని కింద ఇదిగోండి ఇది ఆనవాలు ఇంతవరకు మడత పెట్టుకోవచ్చు. అయితే ఈ మడతలు కూడా తగ్గిపోయినాయండి ఇప్పుడు ప్యాంట్లకి. ఇదివరకు బకరం ముక్క అది వేసుకుంటేవాళ్ళం, ఇప్పుడు అవి వేయట్లేదండి. సింపుల్గా ఒక రెండు అయితే సరిపోతాయి. బకర వేసినప్పుడు అయితే 4 కుట్లు వేస్తాను అది అణిగి ఉండడానికి. అది ఎలా కుట్టేసాను, ఇది కూడా అంతే కరెక్ట్గా పెట్టుకోవాలి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా. అయితే ఒక కాలు పొడుగు ఒక కాలు పొడుగుతా వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత నేను జేబీ వేద్దాం అనుకుంటున్నాను ఒకదానికి. అయితే జేబీ వచ్చి లోపలికి వేయచ్చు. నేను ఒక ప్యాంటుకి లోపల వేసానండి. ఇప్పుడు ఒకదానికి పైన వేద్దాం అనుకుంటున్నాను. సెంటర్ చూసుకుని ఆనవాలు పెట్టుకుంటున్నాను. ఇది వచ్చి జేబు కట్ చేసుకున్నాను. దీన్ని చుట్టూ మడత పెట్టి కుట్టుకుంటున్నాను. ఒకవైపు అయితే ఇలా డబుల్ ఫోల్డింగ్ చేశాను, రెండో వైపు సింగిల్ చేస్తే సరిపోతుంది. అయితే ఖర్చు మొత్తం ఒకలాగే వచ్చేలా కుట్టుకోవాలండి. ఇది ఐరన్ కూడా చేసుకోవచ్చు కుట్టు వేయకుండానే. ఇలా పై కుట్టు వేసుకుని ఇదిగోండి ఇక్కడికి ఉంది, ఇది ఒక 5 ఇంచులు వస్తుంది. అంతే, 5 ఇంచులు వచ్చింది. దీన్ని పైన జాయిన్ చేస్తున్నాను చాలా ఈజీ పద్ధతిలో. కొంచెం నడుము మడతకి ఇలా వదిలేసుకుంటామండి, అంటే ఎలాస్టిక్ వేయడానికి అనమాట. అక్కడ వరకు వదిలేసి ఇలా వారే కుట్టు చిన్న కుట్టు పెట్టుకుని మనం షేపు జేబు షేపు మనకు నచ్చిన మోడల్స్ తీసుకోవచ్చు.
మొత్తం అయిపోయిన తర్వాత ఒక పావించు సైజులో మళ్ళీ చుట్టూ డబుల్ కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది. రెడీమేడ్ లుక్ వస్తుందండి ఎప్పుడు డబుల్ కుట్టు వేసుకోవటం వల్ల. డబుల్ కుట్టు వేసుకునేటప్పుడు రెండవది సైజు ఇంచు కూడా పావించు అర ఇంచు అలాగా సైజు చూసుకోవాలి. ఓ చోట ఎక్కువ చోట తక్కువ రాకుండా వేసుకోవాలన్నమాట అండి. అప్పుడు చాలా నీట్గా ఉంటుంది. జేబు అయితే తయారైపోయింది. ఇలా ఎవరైనా వేస్తారో లేదో తెలియదు కానీ నేనైతే ట్రై చేశా. ఎక్కువగా రెడీమేడ్కి వస్తాయండి ఇలాగా, ఏదో డెకరేషన్గా ఉన్నట్టుగా ఉంటాయి జేబులు. మనం ట్రై చేస్తే అది కూడా మోడల్ అవుతుంది కదా అని స్టార్ట్ చేశాను. జేబు అయితే తయారైపోయింది. ప్యాంట్ చూడండి సారీ చాలా ఈజీగా అయిపోద్ది. ఇప్పుడు కాలు ఏ కాలుకు కాలు చివరిలో కుట్టు వేసుకోవటమే. ఇక్కడ వరకు ఉంది. మళ్ళీ దీని మీద ఇంకొక కుట్టు వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది. అలా రెండు కుట్లు అయిపోయిన తర్వాత ఇంకో కాలు కూడా మొదలు పెట్టాలి. చాలా ఈజీగా ఉంటుందండి కొంచెం బుర్ర పెడితే ప్యాంట్ వచ్చి. ఎవరైనా ఈ వీడియో చూసి కామెంట్ చేస్తే కావాలి కటింగ్ కూడా కావాలని అడిగితే కటింగ్ కూడా చూపిస్తాను. చాలా ఈజీగా కూడా కుట్టుకోవచ్చు. రెడీమేడ్ మోడల్లో ఉంటుందండి. ఇలా కుట్టేసుకుని ఎక్కువ కట్ చేసుకోవచ్చునండి. జాయింట్ వేసాం కదా, అది ఎక్కువ వచ్చిందనమాట. లైట్గా రౌండ్ కట్ తీసుకుంటే సరిపోతుంది.
అలా రౌండ్ తీసుకుంటే జాయింట్లోకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు చూడండి, ఈ కాలుని రెండవ కాలుతో జాయింట్ చేసుకునేటప్పుడు ఇవి చూసుకోవాలి. ఒక ఖర్చు వచ్చి అవతల వైపుకి, ఇది సెంటర్ ఖర్చు అనమాట అండి. సెంటర్ అంటే కాళ్ళు జాయింట్లు చేసుకున్న ఖర్చు ఇది. ఇది ఒకటి యువతల వైపుకి, రెండవది అవతల వైపుకి, అవతల కాలు అవతల వైపు, ఇవతల కాలు ఇవతల వైపుకి వచ్చేలా చూసుకోవాలి. ఒక్కొక్కసారి రెండో ఒకే వైపుకి పెట్టేస్తారు తెలియక కొంతమంది. ఇలా ఇక్కడి నుంచి జాయింట్ చేసుకుంటూ ఖర్చులు చూసారా, ఒకటి పైకి ఒకటి కిందకి, అంటే మధ్యలోకి ఏమీ రాలేదు. మధ్యలో చూడండి ఎలా ఉందో. ఇవి సర్దుకుంటూ చివరి వరకుని కుట్లు వేసేసుకోవాలి. ఇంకా కరెక్ట్గా సరిపోయింది చూసారా. దీనికి వేసుకుంటే రెండో కుట్టు వేసుకోవచ్చు, లేదంటే ఇలా మడత పెట్టుకుని ఖర్చులు ఇవతలకు రాకుండా అణిగిపోయి ఉంటాయి అన్నమాట. ఇక్కడ కొంచెం జాయింట్లు వచ్చినాయి కదండి, అందుకు దళసరిగా ఉంది. ఇవి కొంచెం కొంచెం పెట్టుకుంటూ వేసుకోవాలండి, అంటే క్రాస్ వస్తుంది కదా, లైన్గా కుట్టేసుకోవడానికి వీలవదు.
నేను ఎలా కుట్టుకుంటున్నానో అలాగా. చాలా వాటికి ఖర్చు కనిపించకూడదు అనుకుంటే ఇలా కొంచెం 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 పెట్టుకుంటూ కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటాయి. కొన్ని కొన్ని ప్యాంట్లకు వచ్చి చాలా వాటికి ఇలాగ ఉంటాయి, రెడీమేడ్స్ కూడా ఇలాగ ఉంటాయి. అలా కుట్టు వేసుకుంటే ఖర్చు కనిపించదు చూడండి, లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత ప్యాంట్ అంతా రెడీ అయిపోయిందండి. ఎలాస్టిక్ ఒకటి వేసుకుంటే ప్యాంట్ అయిపోయినట్టే. ఇంకా మొత్తం ప్యాంట్ అయిపోయింది. దీన్ని చిన్నగా ఒక 10 నిమిషాలు పడుతుంది అంతే అండి ప్యాంట్కి, బాగా అర్థమయ్యి కుట్టుకుంటే. ఒక అరగంటలో ప్యాంట్ తయారైపోద్ది, కటింగు స్టిచ్చింగ్ రెండు కలిపి. ఎక్కువ అరగంట కూడా పట్టకపోవచ్చు బాగా అర్థమైందంటే. ఇలా మొత్తం సన్నగా డబుల్ అక్కర్లేదండి, ఒకటే ఒక కుట్టేసేసుకుంటే మనం వెలస్టిక్ వేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. వెలస్టిక్ తీసాను. ఈ అమ్మాయి నడుము వచ్చి 30 అంగుళాలండి. 30 అంగుళాలు తీసుకోక్కర్లేదు, తక్కువ తీసుకోవాలి. నేను ఒక 28 అంగుళాలు తీసుకుంటున్నాను. 28 కూడా కాదు, 28కి తక్కువ, ఒక 27 అంగుళాలు తీసుకుంటాను. అంటే వాడే కొలది వెలస్టిక్ సాగిపోతుంది. ఈ వెలస్టిక్ వచ్చి వేసుకునేటప్పుడు బిగ్గా ఉన్నదంటే చాలా బిగ్గా అనిపిస్తుంది, కానీ ఉండగా ఉండగా సాగుతుందండి. డైలీ వాడతారు కదండి యూనిఫామ్స్, సైజులో ఉండదు. అప్పుడప్పుడు వాడే అయితే కొంచెం లేట్ అవుద్ది సాగడానికి. యూనిఫామ్స్కి అయితే టైం ఏం పట్టదు. మన నడుముకి పొడుగు ఎంత అయితే పెట్టుకున్నామో, నడుము మడతకి ఎంత అయితే పెట్టుకున్నామో అంత మడత వేసుకోవాలి. ఎలాస్టిక్ది మరీ లూజ్గా ఉన్న లోపల అది వంగిపోయినట్టు అది అయిపోతుంది. వారే కుట్టేసుకుంటే నా వీడియోస్ చూసేవారు అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రతి వీడియోకి లైక్ చేయటం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా మోడల్స్ చూడాలనుకున్నా, ఇంకా కావాలని పలానాది కుట్టండి అని అడిగితే కుట్టి చూపిస్తాను. ఇలా వెలస్టిక్ సరి చేసుకుంటూ వేసుకోవాలండి.
ఇప్పుడు టపాసుల సౌండ్ వినిపిస్తుంది, ఏ గుడి దగ్గర ఏదో జరుగుతుంది. ఇలా ఎలాస్టిక్ వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా ఇలా ఇలా లాక్కుంటే అండి సరి అయిపోతుంది. ఒక చోట అంటే ఎక్కువ, ఒక చోట తక్కువ ఉంటుంది అనమాట అండి. ఒకసారి కరెక్ట్గా సెంటర్ పాయింట్ చూసుకునండి, సర్దుకున్నా ఉంటే వచ్చేసినట్టే. ఇది బాడీ కొలత సరి అయిపోతుంది. ప్యాంట్ అయితే 10 నిమిషాల్లో తయారైపోయే ప్యాంట్ అనమాట అండి. ఇది జేబుకు జేబు వచ్చింది, ఎలాస్టిక్ వచ్చింది ప్యాంట్కి, కిస్తా కూడా ఫ్రీగా ఉండి ఫ్రీ కొలత అనమాట అండి. ఇది ప్యాంట్ అయితే బ్రహ్మాండంగా ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఏమైనా మా వీడియోస్ చూడాలనుకుంటే అండి అని కామెంట్ చేయండి. మీకు ఏవైతే చూడాలని ఉందో కటింగ్స్ కానీ స్టిచ్చింగ్స్ కానీ మీకు కావాలనుకునే వీడియో చేసి పెడతాను. ఫైనల్గా మీకు ఇదైతే ప్యాంట్ ఇలా తెలియట్లేదు కదండి, కింద వేసి మీకు లుక్ చూపిస్తాను చూడండి. ప్యాంట్ లుక్ వచ్చి పెన్సిల్ కట్ట ఏదో కట్ట అంటున్నారు కదండి, పేర్లు అయితే తెలియదు. ఎవరైతే కుట్టమని మోడల్ చూపిస్తే ఆ మోడల్ అయితే కుట్టేస్తాను. ప్లాజా ప్యాంట్ టైప్లో సన్నగా వచ్చి ఇలా కుట్టమన్నారండి, ఇది అలాగే కుట్టాను. అన్నీ వచ్చినాయి చూడండి. ఇంకొక ప్యాంట్కి అయితే లోపలికి వచ్చేలా వేసాను జేబు, ఇదైతే పైకి వేసాను. ఎలా బాగుంటుందో కామెంట్ చేయండి. మీకు ప్యాంట్ నచ్చినట్టయితే నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే నచ్చలేదని కామెంట్ చేయండి. బాయ్.